హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏడడుగుల బంధం 6th ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? రచించిన వారు MEENAMUKTHESWAR గారు. ధరణి భయంగా ముందుకు వెళ్ళబోయింది. ఇంతలో నీళ్ళల్లో ఉన్న కృష్ణవర్మ పైకి లేచాడు. ఆయన యోగా అభ్యాసం చేస్తున్నాడు వాటర్లో. తన పక్కనే ఎవరో జారినట్టుండడంతో చెయ్యి పెట్టి పైకి లేపాడు. శ్రావణి నీళ్ళల్లో నుండి తెప్పరిల్లి చూసింది కృష్ణ కృష్ణ అంటూ. కృష్ణవర్మ వైపు శ్రావణి నోటి వెంట కృష్ణ అనే పేరు వినేసరికి ఆశ్చర్యంగా చూశాడు కృష్ణవర్మ. మిస్టర్, నా చున్నీ ఏంటి భుజంపై వేసుకున్నావు, కండువా అనుకున్నావా అన్నది కోపంగా. నాకేం తెలుసు, నాకు నేను నీళ్ళల్లో మునిగి అభ్యాసం చేసుకుంటుంటే నువ్వు వచ్చి పడ్డావు నా పక్కన అన్నాడు కృష్ణవర్మ. ధరణి వచ్చి, నిజమే కదా శ్రావణి, ఎందుకు వాదం, ముందురా పైకి, ముందురా పైకి, నాకు చాలా భయం వేసింది అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది ధరణి. వస్తున్నానక్క అంటూ పైకి నడుస్తూ కోపంగా చూసింది శ్రావణి కృష్ణవర్మ వైపు. ఆడపిల్లలు మామూలు వాళ్ళు కాదు, నీళ్ళల్లో పడింది కదా అని పైకి లేపితే ఎలా చూస్తుందో చూడు అంటూ చురుగ్గా చూశాడు కృష్ణవర్మ. తనను పైకి లేపుతున్నప్పుడు మొత్తంగా అతని దేహానికి అతుక్కుపోయింది శ్రావణి శరీరం. ఒక పక్క భయంతో అది గుర్తుకు వచ్చి తలదించుకుంది శ్రావణి. కృష్ణవర్మ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంకా నయం, ఆ అబ్బాయి పైకి లేపాడు కాబట్టి సరిపోయింది, నాకు చాలా భయం వేసింది అన్నది ధరణి. అయ్యో, ఆ పైన కృష్ణ పరమాత్ముడు మనకు ఇచ్చిన ఆయుష్ ఎవరు కాపాడాలి మనల్ని అన్నది శ్రావణి నవ్వుతూ. ఇప్పుడు అతన్ని కాపాడితేనే కదే నువ్వు పైకి లేచావు, లేకుంటే ఆ నీళ్లు మింగితే ఇంకేమైనా ఉన్నదా అంది ధరణి భయంగా. కృష్ణానదిలో పడిపోయింది కృష్ణ భక్తురాలు అని నన్ను కాపాడే బాధ్యతలను ఆ కృష్ణుడు అతనికి అప్పగించాడు. ఆ పరమాత్ముడు దయ అంతా అంటూ కృష్ణ కృష్ణ అంటూ నవ్వింది శ్రావణి. కృష్ణవర్మ బట్టలు మార్చుకుంటూ, కృష్ణ పరమాత్మ ఏమిటి ఈ లీలలు, మొన్ననేమో నీ విగ్రహానికి ఉన్న శిలకు చుట్టుకుని వచ్చింది ఒక అమ్మాయి చున్నీ, ఇప్పుడేమో ఇంకొక అమ్మాయి ఓని నా భుజం మీదకు వచ్చేసింది, అమ్మాయితో సహా. అమ్మాయి ఎవరో ఏంటో తనే వచ్చి నా దగ్గరకు నా వైపు సీరియస్గా చూసింది, అయినప్పటికీ చాలా అందంగా ముచ్చటగా ఉంది అని మనసులో అనుకున్న కృష్ణవర్మ ఇంతవరకు ఎవరి గురించి అలా అనుకోలేదని నవ్వుకున్నారు. దుర్గమ్మ గారు మనవరాలతో మెట్ల పూజ చేయించారు. కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి వెళ్ళారు. కోరుకున్న వారికి కొంగు బంగారు తల్లి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి అని మనసులో అనుకుంటూ ఉన్నారు దుర్గమ్మ గారు. చిరునవ్వుల మోముతో కరుణించే సిరుల తల్లి అమ్మవారి దర్శనానికి వెళ్ళి లైన్లో నుంచున్నారు. శ్రావణి ఓని గాలికి ఎగురుతూ ఉంది. ఆ పక్కనే నిలబడ్డ కృష్ణవర్మ ముఖానికి తాకుతూ ఉంది.
అబ్బా అని చిరాకు పడి సర్దుకుని హాయిగా పంజాబీ డ్రెస్సులు బెటర్ అని మనసులో అనుకుని పక్కకు చూసింది శ్రావణి. తీరా చూస్తే నీళ్ళల్లో కనపడ్డ అబ్బాయి. కృష్ణ కృష్ణ, ఇదేమి పరీక్ష నాయనా అనుకున్నది శ్రావణి. కృష్ణ అని పేరు వినగానే కృష్ణవర్మ శ్రావణి వైపు అలాగే చూశాడు కాస్త చిరుకోపంగా. కృష్ణవర్మ వైపు చూసి అక్కకు పక్కగా జరిగింది. ధరణి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ ఉంది అమ్మవారికి. బాబు పేర్లు చెప్పండి అన్నారు పంతులు గారు. ఓ కొత్త పంతులు గారు కదూ అని నవ్వుతూ కృష్ణవర్మ కృష్ణవర్మ పేరుతో చెయ్యండి అని చెప్పాడు. మీ భార్య పేరు కూడా చెప్పండి అన్నారు పంతులు గారు. నాకు ఇంకా పెళ్ళి కాలేదు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. పంతులు గారి ప్రశ్నలు కూడా మరీ ఇదిగా ఉన్నాయని నవ్వుకుంది శ్రావణి. దుర్గమ్మ గారు అందరి పేర్లు చెప్పారు. పూజలు చేయించుకుని అక్కడ ఉన్న మొక్కల వృక్షం దగ్గర దీపాలు వెలిగించుకున్నారు దుర్గమ్మ గారు మనవరాలతో. మల్లికార్జున స్వామి వారి దర్శనానికి వెళ్తున్నారు. గుడిలో అయినా ఎక్కడైనా ఆడుతూ పాడుతూ పరిగెట్టడం శ్రావణికి అలవాటు. అబ్బా ఏమిటే ఆ పరుగులు అన్నారు దుర్గమ్మ గారు. మెట్లు కదా ఫాస్ట్గా వెళ్ళాలంటూ చకచకా దిగిపోతుంది శ్రావణి. కృష్ణవర్మకు డాష్ కొట్టింది. అయ్యో కృష్ణ కృష్ణ సారీ అండి అన్నది శ్రావణి. అయినా నా పేరు నీకెలా తెలుసు అన్నాడు కృష్ణవర్మ. సరిపోయింది, అంత సీన్ లేదులే నీకు. నేను పిలుచుకునేది భగవద్గీత సృష్టికర్త అయిన శ్రీకృష్ణుడిని అని చెబుతూ ఒకలాగా చూసింది శ్రావణి. ఓకే అంటూ నవ్వుతూ దిగుతున్నాడు కృష్ణవర్మ. పరుగును దిగబోయి ఈసారి ముసలాయనకు తగిలింది శ్రావణి. నేనేమన్నా కుర్రాడినా ఏంటమ్మా, గుడిలో కూడా మీ వేషాలు వేషాలే కదా. ఈ మధ్యన ఆడపిల్లలకు పడుచువాళ్ళు ముసలి వాళ్ళు కూడా తెలియకుండా పోయారు, అబ్బాయిలకు రక్షణ లేదు అంటున్నారు ఆ పెద్ద ఆయన చాలా సీరియస్గా. పెద్ద ఆయన వంక చూస్తూ కృష్ణ వైపు చూసింది శ్రావణి. పక్కన పక్క నవ్వేశాడు కృష్ణవర్మ. హలో, అంత నవ్వక్కర్లేదు, అయినా ఈ ముసలాయనతో ఎలా పడుతున్నావు బామ్మ నువ్వు అన్నది ఆయన వెంట నడుస్తున్న బామ్మగారిని శ్రావణి. ఏం చెప్తావులేమ్మా, ఇప్పటికీ కుర్రాడని అనుకుంటున్నాడు ఈ ముసలాయన, ఇతనితో పడలేకపోతున్నా నేను అన్నది ఆ బామ్మగారు నవ్వుతూ. సరిపోయిందనుకుని సిగ్గుపడి పరుగున వెళ్ళిపోయింది శ్రావణి. ఒసే శ్రావణి అంటూ అరుస్తున్నారు దుర్గమ్మ గారు. ఏంటి నానమ్మ అంటూ ఆగింది శ్రావణి. ఏంటా పరుగులు, చిన్నపిల్లవా, చిన్నగా వెళ్ళలేవా అన్నది కోపంగా దుర్గమ్మ. నీలాగా ముసలమ్మనా నేను, అలా ఎలా నడవను అన్నది శ్రావణి నవ్వుతూ. మీ అక్క నడవడంలే నాతో అన్నది ధరణి వైపు చూస్తూ. అమ్మో, అలా నిదానంగా నీ చేయి పట్టుకుని నడవాలంటే నా వల్ల కాదు, నీకు అక్క కరెక్ట్ అంటూ నవ్వేసింది శ్రావణి. ధరణి కూడా అందంగా నవ్వేసింది. కృష్ణవర్మ గమనిస్తూ ఉన్నాడు. అమ్మాయి చలాకితనం, చిలిపితనం, గడుస్తనం మనసులోనే నవ్వుకుంటున్నాడు. ఇన్నాళ్ళుగా ఏ అమ్మాయిని చూసి అలా మనసులో నవ్వుకోలేదు కృష్ణవర్మ. మొట్టమొదటిసారి ఒక అమ్మాయి గురించి నవ్వుకుంటున్నా అని ఆశ్చర్యపోయాడు తనకు తనే.
ఇంతలో అక్కడ ఒక ముసలమ్మ కూర్చుని ఉంది. అమ్మాయి, కాస్త మంచినీళ్ళు తెచ్చిపెట్టు తల్లి, దాహంగా ఉంది అంటూ అడిగింది శ్రావణిని. తప్పకుండా, ఆ బాటిల్ ఇటు ఇవ్వండి అంటూ చెంగున మెట్లెక్కేసి చలాకీగా నీళ్లు పట్టి తెచ్చిచ్చింది బామ్మకు. నూరేళ్ళు చల్లగా ఉండమ్మా అంటూ దీవించింది ఆ ముసలమ్మ. అల్లరితనమే కాదు, మంచితనం కూడా ఉంది అని నవ్వుకున్నాడు కృష్ణవర్మ. మధ్య మధ్యలో కృష్ణవర్మ వైపు చూస్తూ తన వైపే చూస్తూ ఉన్నాడని చూడు అనుకుంది శ్రావణి. నేను చూడకపోతే తను చూస్తున్నట్టు నాకు తెలియదు కదా అని నెత్తి మీద ఒకటి వేసుకుంది శ్రావణి. కృష్ణ కృష్ణ అంటూ. అయ్యో శ్రీకృష్ణ మనస్ఫూర్తిగా కృష్ణ అనడానికి కూడా లేదు, ఇతని పేరు కూడా కృష్ణ, పెద్ద మగాడిలాగా తననే పిలుచుకొని పిలిచాను అనుకుని ఫోర్స్ కొడుతున్నాడు అనుకుంది శ్రావణి. ఆ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నారు అందరూ. దర్శనం చేసుకుని దిగుతూ తమ కారు దగ్గరకు వచ్చారు దుర్గమ్మ గారు, ధరణి, శ్రావణి. పక్కనే వేరొకరు కారు ఆగి ఉంది. అబ్బా, శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టారు కారు మీద, ఎంత బాగుందో కదా నానమ్మ, నాకు చాలా నచ్చాడు ఈ కృష్ణుడు, చాలా ముద్దుగా ఉన్నాడు నానమ్మ. కృష్ణ కారు మీద ఎంత అందంగా ఉన్నావు నువ్వు అంటూ ఆ కృష్ణుని పట్టుకుని ఆనందంగా చూస్తుంది శ్రావణి. డ్రైవింగ్ సీట్లో ఉన్న ధరణి తొందరగా రా శ్రావణి అంటూ పిలిచింది నవ్వుతూ. అబ్బా, దీంతో అస్సలు పడలేను, అల్లరి ఎటంటే అటు పరిగెడుతుందంటూ విసుక్కుంటున్న నానమ్మకు మంచినీళ్ళు ఇచ్చింది ధరణి. ఇంతలో కారు దగ్గరకు కృష్ణవర్మ వచ్చాడు. కృష్ణుని విగ్రహాన్ని తడుముతూ ఆ మోముని చూస్తూ మైమర్చిపోయింది శ్రావణి. హలో అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఏంటి మీరు నా వెనకే పడుతున్నారా ఏమిట అన్నది శ్రావణి. చెప్పాలంటే నువ్వే నా వెనక పడుతున్నావు, ఇది నా కారు అన్నాడు కృష్ణవర్మ. సారీ సారీ అంటూ నవ్వింది శ్రావణి. ఎన్నిసార్లు చెప్తారు సారీ అని నవ్వేసి కార్ స్టార్ట్ చేశారు కృష్ణ. ఈలోపు ధరణి కార్ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళింది. శ్రావణి కార్ ఎక్కింది. కృష్ణవర్మ ధరణి వాళ్ళ కార్ నెంబర్ చూశాడు. ఓకే, లోకల్ వాళ్ళే అని మనసులో నవ్వుకున్నాడు. కృష్ణవర్మ కన్నా ముందుగా వెళ్తున్నామని శ్రావణికి కార్ గ్లాస్ కిందకు దించి బాయ్ అంటూ నవ్వుతూ టాటా చెప్పింది కృష్ణవర్మకు. బుద్ధుందా నీకు, ఎవరికో టాటాలు చెప్తున్నావు అన్నది ధరణి. అయ్యో అక్క, కారు మీద శ్రీకృష్ణుడు ఉన్నాడు, ఆయనకు నేను చెప్పింది టాటా అన్నది అల్లరిగా ఒక కన్ను మూసి. ఒక పక్కకు తిరిగిన శ్రావణి నవ్వుకుంటూ మనసులో. ఇంతలో కృష్ణవర్మ ధరణి వాళ్ళ కార్ని క్రాస్ చేసుకుని వెళ్ళిపోయాడు ఫాస్ట్గా. అమ్మో భలే ముదురు, ఏమో కాస్త వెనకబడితే అనుకుంది శ్రావణి బొంగమూతి పెట్టుకొని. ధరణి చక్కగా డ్రైవ్ చేస్తుంది. శ్రావణి మంచి పాటలు పెట్టింది. అబ్బా ఇంటికి ఎందుకు, ఎటైనా వెళ్దాం తర్వాత ఇంటికి అన్నది గారాబంగా శ్రావణి.
ఎటు వెళ్దాం అన్నది ధరణి నవ్వుతూ. ఇలాగే పోనీ, నేను చెప్తాను ఎటు వెళ్తూ ఉండాలో అంటూ ఎదురుగా వెళ్తున్న కృష్ణవర్మ వైపు, కారు వైపు చూస్తూ అన్న శ్రావణి. నీ అల్లరితనం నాకు అర్థమైందిలే, అంత చెయ్యకు, నాన్నగారి సంగతి గుర్తు చేసుకో అంటూ నవ్వింది ధరణి. అబ్బా, అనుకోకుండా నది దగ్గర గుడి దగ్గర కలిస్తే కూడా ఏమిటక్క నువ్వు లేనిపోని అపార్థాలు, అందులో నీ బుజ్జి చెల్లెల మీద అన్నది నవ్వుతూ శ్రావణి. నువ్వు బుజ్జి చెల్లెలివే కదే, పెద్ద ముదుర్వి, నాకు తెలియదా నీ వేషాలు? ఇదిగో ధరణి, నీ ఒక్కదాని పెళ్ళే మీ నాన్నగారు చేయగలుగుతారు, ఆ తర్వాత వాళ్ళు అస్సలు చెప్పలేమంటూ నవ్వేశారు దుర్గమ్మ గారు. కొంపతీసి నువ్వు కూడా తాతగారితో అలాగే వచ్చేసావా ఏమిటి భయం లేకుండా అని వివరంగా తెలిసినట్టు చెప్తున్నావు అని నానమ్మతో హాస్యమాడింది శ్రావణి. ముందు సీట్లోకి వచ్చానంటేనా మక్కెళ్ళు ఇరగతీస్తా అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. అక్క, నానమ్మ డ్రైవ్ చేస్తుందంట, దిగు కారు అన్నది శ్రావణి. అబ్బబ్బా, ఇల్లు దగ్గరకు వచ్చేసింది అరవకన్నది నవ్వుతూ ధరణి. శ్రావణి ఎఫ్ఎంలో పాటలు మార్చింది. నిన్ను నిన్ను చూడగానే నాకు లవ్వు పుట్టిందోచ్. అయ్యో ఇదేమి పాట అని శ్రావణి మార్చేసింది. ధరణి, దుర్గమ్మ, శ్రావణి ముగ్గురు నవ్వుకున్నారు. ఇంటికి రావడంతోనే రాజశేఖర్ నిలయం తలుపులు తెరుచుకున్నాయి. భర్త పేరు ఒక్కసారి చూసుకుని మురిసిపోయారు దుర్గమ్మ గారు. ఎప్పుడైనా ఇంటి ముందుకు వచ్చేసరికి నానమ్మ ముఖం ఒక్కసారి చూడక్క, ఏదో తాతగారు ఎదురుగా ఉండి కమాన్ my darling అని పిలిచినట్టుగా పెడుతుంది ఫేస్, మతాబులా వెలిగిపోతుందంటూ పక్కపక్క నవ్వింది శ్రావణి. ధరణికి నవ్వాగలేదు. నువ్వు రావే కిందకు దిగి ముందు నీ పని చెబుతా, మీ నాన్నకు చెబుతా నీ పని అంటూ ముసిముసిగా నవ్వుకుంటూ కారు దిగారు దుర్గమ్మ గారు. ఇంటి ముందుకు వెళ్ళింది. ఇంటి ముందు వెళ్ళేసరికి గీతిక ఎవరో అబ్బాయితో మాట్లాడుతూ ఉంది గార్డెన్లో ఉన్న సిమెంట్ బెంచ్ మీద కూర్చుని. ఎవరన్నట్టు చూసింది ధరణి. అక్క వాళ్ళ సీనియర్ ఏదో పని మీద వచ్చినట్టున్నాడు అక్క అన్నది శ్రావణి. దుర్గమ్మ గారిని చూసింది గీతిక. మా సీనియర్ పనుండి వచ్చారు నానమ్మ అన్నది తడబడుతూ. అవునమ్మమ్మ అన్నాడు ఆ అబ్బాయి. నోరు మీరా దొంగ ముఖంగాడా, లేనిపోని తిప్పలు తెచ్చిపెడతావు, అసలే ఆ దుర్గమ్మ పెద్ద ముదురు చిన్నగా అంటూ గీతిక నవ్వింది. అవునరా అబ్బాయి, గీతికాకి నేను నానమ్మని అవుతాను, నీకు అమ్మమ్మని ఎలా అవుతాను అన్నారు దుర్గమ్మ గారు. సచ్చినోడా, మెదలకుండా ఉండవు, బుక్కు చేసి పారేసావని మనసులో తిట్టుకుంది గీతిక. అది కాదు అమ్మమ్మ గారు, మా అమ్మమ్మ గారు అచ్చం మీలాగే ఉంటారు, అందుకని అలా మర్యాదగా అన్నాను అంతే అన్నాడు రాకేష్. ధరణి ఒకలా చూసింది ఆ అబ్బాయి వైపు. మన చిన్ని అక్క కన్నా పెద్ద ముదురులా ఉన్నాడు కదా అక్క అన్నది శ్రావణి ధరణి చెవిలో చిన్నగా. ఇలాంటి విషయాలలో తమాషాలు పనికిరావు అన్నది ధరణి. గంభీరంగా మాట్లాడిన ధరణి వైపు చూసి భయపడిపోయింది శ్రావణి. అందరూ లోపలికి వెళ్ళిపోయారు. హాయ్ డార్లింగ్, మన స్టూడెంట్స్ అందరూ కొందరు కులు మనాలి వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామా ప్లీజ్ అని అడుగుతున్నాడు. ఆపు, మా ఇంట్లో 10 రోజుల్లో పెళ్ళి అన్నది గీతిక నవ్వుతూ. నీ పెళ్ళా అన్నాడు నవ్వుతూ రాకేష్. అవునరా నా పెళ్ళి, వచ్చి భోంచేసి విస్తరాకులు మొత్తం ఎత్తి పాట పాడుకుని ఆ డబ్బులతో ఏదైనా ఉద్యోగం సంపాదించంటూ కోపంగా చూసింది గీతిక. అబ్బా అలా చూడకే గీత, నాకేదోలా ఉంది అన్నాడు రాకేష్. నువ్వు ఇక వెళ్ళు, మా ఇంట్లో వాళ్ళందరూ ఇంకాసేపు ఇలా చూస్తే నాకేదో అవుతుంది, ఇక వెళ్ళు అని లోపలకు నడిచింది గీతిక. ఫోన్లో అన్నా ఇవ్వు ముద్దులు, ఏం చేస్తాను అంటూ చిరాగ్గా వెళ్ళిపోయాడు రాకేష్. ముద్దులు కావాలి మా అబ్బాయికి అని మురిపెంగా నవ్వుకుంటూ లోపలికి అడుగుపెట్టింది గీతిక. నవ్వుతూ లోపలికి పరిగెత్తింది గీతిక. గీతిక అంటూ పిలిచింది ధరణి. ఏంటక్కా అంటూ పైకి వెళ్ళింది గీతిక. అతను ఎవరు? అతని వాలకం నచ్చలేదు. చిన్నతనం నీకు తెలియదు అన్నది ధరణి. నీకన్నా ఒక సంవత్సరంన్నరే కదా నేను చిన్న కదా అక్క అంటూ వెటకారంగా నవ్వింది గీతిక. గీతిక ఒక్కసారి నా మాట అంటున్న ధరణి మాటలకు అడ్డు వస్తూ ప్రాజెక్ట్ వర్క్ బుక్ కోసం వచ్చాడు, కాలేజీలోనే ఉంది అని చెప్పాను అక్క, అంతే, అంతకు మించి ఏమీ లేదు అన్నది కోపం దాచుకుంటూ నవ్వుతూ గీతిక. ధరణి మనసుకు బాధగా అనిపించింది. గీతిక విషయంలోనే ధరణికి భయం, తొందరపాటు మనస్తత్వం, ఏ విషయం సరిగ్గా అర్థం చేసుకోదు. రెండుసార్లు చూసింది అతన్ని బైక్ పై గీతిక రావడం. ఆ రోజు కూడా తను చెబుతుంటే ఒక్క మాట కూడా వినకుండా వెళ్ళిపోయింది. అమ్మకు చెప్పక తప్పదు అనుకుంది ధరణి. అమ్మా నాన్నల మనసుకు ఏ విషయంలోనూ బాధ కలగకూడదు, గీతిక ప్రవర్తన చాలా మారాలి అనుకుంటూ రూమ్లోకి వెళ్ళింది ధరణి. తన రూములోకి వచ్చిన గీతిక అక్కడున్న ఒక బాల్ తీసుకుని విసరగొట్టింది గట్టిగా. హో, పెద్ద నీతులు చెబుతుంది ఉంటుంది బొగ్గులా ఉంది దీని ముఖంపై వైపు ఎవరు చూడటం లేదని ఈర్ష్య, పైగా అందంగా ఉన్నానని నాపై దానికి పెద్ద ఈర్ష్య అంటూ చాలా కోపంగా ఆలోచిస్తూ ఉంది గీతిక. కాలేజీలో చేరినప్పటి నుంచి ప్రేమిస్తున్నానంటూ వెంట పడుతున్నాడు రాకేష్. మనిషి బాగానే ఉంటాడు, కానీ పైసాకి కొరగడు. మధ్యతరగతి కుటుంబం అని చిరాకు పడుతూ దీని ముఖానికి ఎంత వైభోగం పట్టింది, అందగాడు, పైగా కోట్లకు అధిపతి. ఛీ, వాడికి ఎలా నచ్చిందో దీని ముఖం. ఒకవేళ నన్నే కావాలి అనుకుంటే తప్పకుండా చేసుకునేదాన్ని, కానీ నా మొహం వైపు కూడా సరిగ్గా చూడలేదు. వేస్ట్ ఫెలో, టేస్ట్లెస్ ఫెలో, గంతకు తగ్గ బొంతలా ఎవడో ఒకడు దొరికితే సరిపోదా అంటూ విసుక్కుంది గీతిక. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఎపిసోడ్తో ఇంకొకసారి కలుద్దాం. బాయ్.